శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాసి పెట్టుకోండి, రేపటి నుండి వృశ్చిక రాశి జాతకులకు గోచారంలో గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉండటం వలన రేపటి నుంచి కూడా అద్భుతమైన అదృష్టాన్ని ఈ రాశివారు పొందబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నవారు మీ ముందు తల దించుకునే స్థాయికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి విశేషంగా ఆస్తియోగం అనేది పట్టబోతూ ఉంది. అయితే రేపటి నుండి కూడా ఈ రాశి వారికి తమ జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, ఇక వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకొని ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనేటటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక గ్రహాలలో ఉన్నటువంటి అనుకూలత వలన ఈ రాశి వాళ్లకు రేపటి నుండి కూడా మీకు విశేషమైన శుభ ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారని చెప్పవచ్చు. మీరు చేస్తూ ఉన్న అన్ని పనులలో సక్సెస్ ని సాధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీ యొక్క జీవితం ఎలా అయితే ఉండాలి అని మీరు కలలు కన్నారు, అదే విధంగా మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారబోతూ ఉంది. మీరు చేస్తూ ఉన్న అన్ని పనులలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా మారుతుంది. ఇక గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, చిన్న చూపు చూశారో, మిమ్మల్ని అవమానించారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం, ఇలాంటివి అన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకుని మీ ముందర తల వంచుకుని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో బుద్ధి చెబుతారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అలాగే మీ గురించి చెడు చెప్పిన వాళ్ళు మీ కాళ్ళు పట్టుకుంటారు. ఇక ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేశారో వారందరికీ మీరు ఈ సమయంలో బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో మీరు అత్యున్నతమైన స్థాయికి ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీలో సక్సెస్ని సాధించాలి అనే పట్టుదల కూడా చాలా విపరీతంగా పెరుగుతుంది. ఇది వరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ బాధలకు గురి చేయడం వలన విజయాలు సాధించాలని అనుకున్నప్పటికీ కూడా మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏ పని చేసినా కూడా అది మీకు రివర్స్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతో నష్టాలను చవిచూశారు. ప్రతి ఒక్కరూ కూడా నన్నే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక అడ్డంకి వస్తుందని మీలో మీరే చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే రేపటి నుంచి కూడా గ్రహాల అనుకూలత వలన మీకు అంత అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక మీరు ఎంత పనులు చేస్తున్నారో ఆ పనులలో ఏ ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయాలను సాధిస్తూ ఉంటారు.
ఇక మీరు ప్రయత్నం చేస్తున్న దానికి అలాగే మీరు కష్టపడుతున్న దానికి రెట్టింపు ఫలితం అనేది మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక ఇది వరకు గతంలో మిమ్మల్ని ఎవరైతే బాధలకు, ఇబ్బందులకు, అవమానాలకు గురి చేశారో వారందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. ఇక మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోనుంది. అలాగే ఉద్యోగాలు లేక ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి, వ్యాపారాలు చేస్తూ ఉన్న వారికి, విద్యార్థులకు అందరికీ కూడా రేపటి నుండి అనుకూలత ఉండబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఆర్థికపరమైన స్థితిని చూసినట్లయితే డబ్బు అనేది ఈ సమయంలో మీరు చాలా బాగా సంపాదించుకుంటారు. గతం కంటే కూడా మీరు ఈ సమయంలో ఆర్థికపరమైన ట్రాన్సాక్షన్స్ ని ఇప్పుడు బాగా చేసుకుంటారు. ఇక చెప్పాలంటే గతంలో మీరు ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించేవారు. కాకపోతే అప్పుడు మీరు అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయేవి. మీకు వచ్చేటటువంటి డబ్బులు పిల్లలు ఫీజులకని, అనారోగ్య సమస్యలకని, ధరలు పెరుగుదల వలన అనుకోకుండా ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతూ ఉండేవి. లేకపోతే వివిధ కారణాల వలన మీ చేతికి వచ్చిన డబ్బులు బయటకు వెళ్ళిపోతూ ఉండేవి. దీని కారణం చేత డబ్బులు ఏ విధంగా పొదుపు చేయాలి అని ఆలోచనలు చేస్తూ ఈ రాశివారు ఎంతగానో బాధపడుతూ ఉండేవారు. కానీ ఈ రాశి వారికి రేపటి నుండి కూడా గ్రహాల అనుకూలంగా ఉండటం వలన ఆర్థిక పరంగా డబ్బు ఎంతో బాగా సంపాదించుకుంటారు. అదేవిధంగా డబ్బులను కూడా అంతే బాగా పొదుపు చేసుకుంటారు. ఇక మీదట డబ్బుకు ఎలాంటి ఇబ్బందులు అస్సలు ఉండవు. ఇక ఈ రాశివారు ఎవరికైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారు గతంలో పెట్టిన పెట్టుబడుల వలన ఈ సమయంలో వారు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభాలను పొందబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగస్తులకు వారి పనుల ప్రదేశంలో పై అధికారుల మెప్పు పొందుతారు. ఎప్పటి నుండో రావలసిన ప్రమోషన్లు ఇప్పుడు మీకు వస్తాయి. అలాగే శాలరీలు కూడా పెరుగుతాయి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అవ్వగలుగుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. స్నేహితులతో, బంధువులతో సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక నిజంగా చెప్పాలి అని అంటే ఇది వరకు ఉన్న మీ జీవితానికి రేపటి నుండి ఉండబోయేటటువంటి మీ జీవితానికి డిఫరెన్స్ ని మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత అత్యద్భుతంగా మీ జీవితం అనేది ఈ సమయంలో మారబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశివారు ఎన్నో శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా కానీ, మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా కానీ, అలాగే మీ వ్యక్తిగతంగా కానీ మీరు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఈ రాశివారు ఎప్పటి నుంచో ఖరీదైన వాహనం, ఇంట్లో విలువైన వస్తువులు, అలాగే బంగారం కొనుగోలు చేయాలి అని ఆలోచనలు చేసి గతంలో మీకు ఆర్థిక పరంగా సరిగ్గా లేకపోయి ఆగిపోయినట్లయితే గనక ఇక మీదట మీరు కోరుకునే ప్రతి వస్తువును ఖచ్చితంగా కొనుగోలు చేసుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఇక మీరు ఏ పనులు చేసినా సరే అందులో సక్సెస్ ని సాధించడమే కాకుండా మంచి మంచి లాభాలను కూడా పొందుతారు. ఈ సమయంలో మీకు అదే జరగబోతూ ఉంది. ఇప్పటి నుంచి మీరు ఎంతగానో అనుకూలమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు ఇప్పటి వరకు కూడా వివాహాలు కాలేదని బాధలు పడుతూ ఉన్న వారికి మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే ఆ వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతంగా కలిసి వస్తుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కలిసి వస్తుంది. గ్రహాల అనుకూలత వలన మీకు సంతానం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి తొలగిపోతాయి. బంధువులలో, స్నేహితులలో ఏమైనా గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక రేపటి నుండి కూడా మీకు ఖచ్చితంగా విజయాలు అనేవి సాధించగలుగుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని వదిలిపెట్టుకోకండి, పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం కూడా ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలుగా మీకు కలిసి వచ్చి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అనేవి అస్సలు కనిపించటం లేదు. కాబట్టి వస్తున్నటువంటి ఈ అదృష్టాన్ని ఒడిసిపట్టుకుని వినియోగించుకోండి. మీ జీవితంలో అత్యున్నతమైన స్థాయికి చేరుకోండి. ఇక గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో, చిన్న చూపు చూశారో, మిమ్మల్ని అవమానించారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం, ఇలాంటివి అన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో వారందరూ కూడా వారి తప్పును తెలుసుకుని మీ ముందర తల వంచుకుని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క ఎదుగుదలతో బుద్ధి చెబుతారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అలాగే మీ గురించి చెడు చెప్పిన వాళ్ళు మీ కాళ్ళు పట్టుకుంటారు. ఇక ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేశారో వారందరికీ మీరు ఈ సమయంలో బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో మీరు అత్యున్నతమైన స్థాయికి ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకు అని అంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.